కన్యారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. వీరు విద్యార్థులు బాగా కష్టపడాలి. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులు వాహనం చాలా జాగ్రత్తగా నడపాలి. కొంత మీ ఉద్యోగులు కానీ విద్యార్థులకైతే మీ యొక్క ఉపాధ్యాయులతో విభేదాలు రావడం చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో అన్ని విధాలా కూడా జాగ్రత్తగా మెలగవలసిన కాలం. మిత్రులే శత్రువులు అవుతారు, అధికారులు ఇబ్బందులు పెడతారు. కన్యారాశి వారికి బాగా కష్టపడి చదివితే కానీ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు రావు. ఉద్యోగులు మీ యొక్క బదిలీ ప్రయత్నాలు కానీ ఎరియర్స్ ప్రయత్నాలు కానీ ఉద్యోగంలో చేసే ఏ పనైనా సరే కొన్ని రోజులు ఆగి ప్రయత్నించడం చాలా చాలా మంచిది. కొంత సంయమనం పాటించండి కన్యారాశి వారు. ఆ తర్వాత నుంచి మీకు కొన్ని అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు కూడా నవంబర్ దా నవంబర్ దాటిన తర్వాత అనుకూలము. ఉద్యోగ ప్రయత్నాలు కూడా నవంబర్ దాటిన తర్వాత అనుకూలము. మీ విదేశీయాన ప్రయత్నాలు అన్నీ కూడా నవంబర్ దాటిన తర్వాత అనుకూలం. వీరు ఈ అర్ధాష్టమ గురుడు వల్ల కలిగే ఈ యొక్క గోచార ఇబ్బందులకి ప్రతి గురువారం కూడా ఆవుకు అరటిపండు తినిపించడం చాలా మంచిది. విష్ణువు యొక్క ఆరాధన చాలా మంచిది. విష్ణు సహస్రనామం చదవడం చాలా మంచిది. ప్రతి గురువారం శ్రీరాముడు ఆలయం దర్శించడం చాలా మంచిది కన్యారాశి వారు. తర్వాత ఈ కన్యారాశి వారు మరొక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే తిరిగి రాదు. అప్పులు ఇచ్చుట, రుణాలు ఇచ్చుట కొన్ని రోజులు వాయిదా వేయడం చాలా మంచిది కన్యారాశి వారు. ఈ కన్యారాశిలో ఉండే ఉత్తర ఫల్గుని నక్షత్రం వారికి సంవత్సరం సామాన్యమైన ఫలితాలు వస్తాయి ప్రారంభంలో. తర్వాత మధ్యలో సామాన్యమైన ఫలితాలే ఉంటాయి. సంవత్సరాంతంలో ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఉత్తర ఫల్గుని నక్షత్రం వాళ్ళు. అంటే రెండు వేల ఇరవై ఒకటి ఆఖరి నాలుగు నెలలు కూడా మీరు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. హస్త నక్షత్రం వారికి చాలా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో ఉండే ఈ మూడు నక్షత్రాల్లో హస్త నక్షత్రం వారు కాస్త మంచి ఫలితాలను సాధిస్తారు. హస్త నక్షత్రం వాళ్ళు విద్యలో మంచి పురోగమనం ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏమైనా స్థిరాస్తులు ఉండి కొంటారు. మీ పేరు ఏమైనా స్థిరాస్తులు వస్తాయి. మీకు ఏమైనా రావాల్సిన మొండి బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. హస్త నక్షత్రం వారికి మాత్రం సంవత్సరం అంతా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. చిత్తా నక్షత్రం వారు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని విషయాల్లో ఆచి తూచి అడుగు వేయాలి. వాహనం చాలా జాగ్రత్తగా నడపాలి. మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిత్తా నక్షత్రం వారికి మాత్రం సంవత్సరాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆఖరి నాలుగు నెలలు మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు తమ నక్షత్రం రోజున ఈ రాహుకేతులు గోచారం అది కూడా వ్యతిరేకంగా ఉండటం వల్ల ప్రతి ఆ గణపతి ఆలయాన్ని దర్శించడం కానీ లేదా సంకష్టార చతుర్థి నాడు గణపతికి ప్రత్యేకంగా ఏమైనా చేయించుకుంటే చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి.